కటింగా?
हाँ।
कौन सा?
ये वाला।
नीचे ये वाला।
ये वाला।
ఆహా.
कटिंग करना।
ఇవి కిందకి పట్టుకెళ్ళిపోండి, ఫస్ట్ వాటర్ చేస్తాను. नीचे डालो फर्स्ट, फर्स्ट वाटर. हाँ। पानी है ना आपका पॉकेट में? गुटका?
हाँ।
हाँ।
ये वाला गुटखा नहीं है।
हाँ।
सादा वाला है, खा के थूकना नहीं पड़ता है। ये थूकने वाला नहीं है, ये थूकते नहीं है। वो गुटखा नहीं है, सुपारी नहीं है।
ए, स्लो स्लो करो.
नहीं, वो मशीन लेके आओ।
ये भी लेके चलते हैं साथ में ना, उतारना है ये तो साथ में ले चल। ये नहीं लगता है।
अच्छा नहीं है ना?
इससे बढ़िया टाइल है।
हाँ।
अरे वो व्हाइट टेप किधर है रे? ओ पागल।
अरे उधर ही है। कहाँ है? ऊपर।
ऊपर कहाँ? कहाँ ऊपर?
वो टेप है ना रे।
अरे ये नहीं है।
हाँ।
Wire tape. वो और सामान किधर है रे?
सब सामान अंदर ही है।
कहाँ है?
सब अंदर ही है।
उधर स्विच बोर्ड है ना, ये स्विच बोर्ड इधर तक आए
आने का है।
हाँ।
तो उसको इधर तक करवाना पड़ेगा पहले।
తెలుగులో బోల్.
ये स्विच है ना, यहाँ पहले यहाँ रहना, फिर टाइल लगेगा आगे। इसको चिपिंग तोड़ना, तोड़ के इधर लेना।
తెలుగులో చెప్పండి.
ये यहाँ था।
हाँ, यहाँ तक।
यहाँ।
हाँ, ओके।
ओके।
आ प्लेस मिरर, ओके। इधर 3 इंच तक granite है ना, ओवल शेप में, एग शेप में, 3 इंच नीचे, नीचे से 3 इंच का।
3 फीट है, 3 इंच।
3, 3, 3 फीट, 3 फीट।
और 3।
3 नहीं, 2.5 दे दो।
2?
2.5, 2.5 feet.
2.5 बोले तो यहीं से हो गया मैडम।
हाँ।
2.5 यहीं हो गया।
अच्छा।
हाँ।
3 फीट दे दो then.
और तो 3 फीट यहाँ आ गया।
2.5 बोले तो?
2.5 बोले तो यहाँ हो गया, इतना सा ही।
Feet, feet.
Feet है।
हाँ।
फीट 30, 30 बोले तो यहाँ हो गया 2.5।
हाँ, बस है।
नीचे रह गया ना, बहुत नीचे रह गया, देखो अभी।
3 फीट दे दो भैया।
हाँ, तो 3 फीट।
ओके।
पेंसिल लेके आओ।
पेंसिल और पेन।
उसमें पेन था।
पेन है बुक में।
ये 3 फीट है।
हाँ, 3 फीट। हाँ, 3 फीट मिरर बहुत है ना।
इसको
2.5 दे दो बस।
2.5, 1, 2, 3, 4, 30।
2.5।
30 लिया।
हाँ, ओ मिरर कितना इंच है, काउंट मेजर करो ना। मिरर है, ओ मिरर है। हाँ, मेजर करो, कितना है?
4।
4 इंच।
4 फीट।
4 feet, 4 feet.
4 by 2।
4। <laughs> Okay, इधर मेजर करो ना।
यहाँ से और 4 फीट यहाँ आ रहा है।
हाँ, 30 फीट बस है ना? 3 फीट नीचे से 2.5 बस है ना?
एक मिनट।
ये ग्लास फिर इसका लेवल से जाएगा ऐसा।
हाँ।
हाँ, अभी ये आ रहा कितना? 32।
हाँ, 30 है ना?
और 32।
मनो, इधर तक 30।
नहीं, यहाँ तक 32 आएगा।
नो, 32।
हाँ।
बट मिरर है ना?
हाँ।
हाँ, 30 बस है इधर।
हाँ, तो 2 इंच इससे नीचे रहेगा।
हाँ हाँ, बट this should cover, ఇది కవర్ అవ్వాలి.
हाँ।
టైల్స్, టైల్ उधर स्टार्ट करो।
हाँ।
टिल इधर तक।
हाँ।
हाँ, एक ग्रेनाइट दे दो। हाँ, ओके, ग्रेनाइट कलर।
हाँ।
मैं बोल कॉल చేస్తా, ఓకే. 5-5 ఫీట్.
నాకేమో హిందీ రాదు, వాళ్ళకేమో తెలుగు రాదు. సగం సగం భాషలో మాట్లాడి చాలా అంటే చాలా కష్టపడుతున్నాను. ఏదో నాకు వచ్చిన భాషలో మాట్లాడేసి పాపం వాళ్ళని కన్ఫ్యూజ్ చేసేసి, అది కాదు ఇది చెయ్యి, ఇది కాదు అది చెయ్యి అని చెప్పి అలా చేస్తున్నాం అన్నమాట. మ్యాక్సిమం అయిపోయిందండి. అంటే ఇల్లంతా ఇంకా అలా చిందరవందరగానే ఉంది. అసలు అదైతే ఏం క్లీన్ చేయట్లేదు. అంటే క్లీన్ చేయట్లేదని కింద తుడుచుకుంటున్నాం, కానీ డస్ట్ ఉంటుంది కదా, అదైతే ఏం క్లీన్ చేయట్లేదు. అంతా అయిన తర్వాత ఒక 2 సార్లు డ్రై అండ్ వెట్ వైప్తో తుడిసేసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ఇది రోజు ఆఫీస్ నుంచి వచ్చే ముందర డే 4లో అది ఏంటంటే టైల్కి టైల్కి మధ్యలో బీడింగ్ అన్నమాట. మా ఇంటికి తలుపుకుంటుంది కదా, సేమ్ అలాంటిదే. సో ఇదేంటంటే సిల్వర్ కలర్లో తీసుకున్నాము. కొంచెం ఇది మనకి ఎలివేషన్ దగ్గర కోసం అని చెప్పి ఇలా పెడితే బాగుంటుంది కదా అని చెప్పి అక్కడ టైల్స్ మార్బుల్ షాప్ ఉంది కదా, ఆయన సలహా ఇచ్చారనమాట. అందుకని చెప్పి ఇవి తీసుకొని వచ్చాను వచ్చేటప్పుడు ఆఫీస్ నుంచి. యాక్చువల్గా మా ఇంటికాడ ఎక్కడ ఏది ఉంటుంది అనేది నాకు కూడా తెలీదు, ఇప్పుడే అంత పర్టికులర్గా చూస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ ఆగి వచ్చేటప్పుడు ఇక్కడ ఇది తీసుకుని వెళ్ళాను ఇంటికి. ఇది ఒక్కొక్కటి 10 ఫీట్ ఉంటుందంట. దాన్ని సగానికి కట్ చేపిచ్చి తీసుకొని వచ్చాను. చాలా అలకగా ఉందన్నమాట. ఒక్కొక్కటి 200 అంట. 5-5 ఫీట్ లెక్కన కట్ చేపిచ్చి అది జాగ్రత్తగా పడకుండా కట్ తీసుకొని వచ్చాను. ఇది కూడా ఇంకా రేపు పెట్టేస్తారు, రేపు చూపిస్తాను. రేపటి వీడియోలో నేను చూపిస్తాను. సో మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇక్కడ కూడా టైల్స్ వేపిస్తున్నాము. అది కూడా ఏంటి, ఇదేంటి ఏదో అంటారు, మ్యాట్ ఫినిష్లో ఉన్న టైల్స్ అనమాట. సో బాగున్నాయి అవి. కొంచెం దానికి ఒక డిఫరెంట్గా ప్లాన్ చేసాము, అది నేను మీకు ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. ఎలివేషన్ చేపించుకుంటున్నాం కదా అదనమాట. సో ఇదన్నమాట అప్డేట్ అయితే. ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి. పనమ్మాయికి ఫోన్ చేశాను, పాపం తను కూడా ఇంటికి వచ్చాక ఫోన్ చేయక్క అనింది. ఇంట్లో ఏమో మనకి గోడ దగ్గర ఇది పెడుతున్నారు కదా, ఏంటది సిమెంట్ వర్క్ చేశారు కదా, అదంతా కూడా వాళ్ళు ఉన్నారు ఇంట్లో. నేనైతే ఒక్కటే ఒక రూమ్కి తాళం వేసి ఫ్రిడ్జ్కి తాళం వేసి వచ్చాను అనమాట. రోజు అలాగే చేస్తున్నాను, కానీ వీళ్ళైతే పని బాగానే చేస్తున్నారు, కాకపోతే చిందరవందరగా పాడేసి వెళ్ళిపోతున్నారు అనమాట. అట్లీస్ట్ ఇది మనం ఉండే ఇల్లు కదా, నేనైతే వాళ్ళకి రోజు చెప్తాను కొంచెం శుభ్రం చేసి వెళ్ళండి అని చెప్పి. ఊ అంటారు కానీ వాడు ఒక్కడు చేయడు. దానికైతే నేనైతే 0 మార్క్స్ ఇస్తాను. చిరాకు చిరాకు చేస్తున్నారనమాట. చిరాకంటే ఏముందిలేండి, ఇంకా క్లీన్ చేసి కొంచెం వెళ్ళాలి కదా, అది వెళ్ళట్లేదు, తప్పదు ఇంకా కొన్ని కొన్ని. ఇంకా ఇలా నడుస్తుందన్నమాట. ఇంకా ఇవన్నీ వాళ్ళు ప్లాస్టర్ వేసి కడుతున్నారు, గుచ్చుకోకుండా ఉండాలి కదా వెనకాల పెట్టుకున్నా కానీ, అందుకని ప్లాస్టర్ వేసి కడుతున్నారనమాట. ఈ 600 రూపీస్ అయ్యింది వీటికి. యాక్చువల్గా ఇది ఇంకా తగ్గదా అని అంటే 950 రూపీస్ది మేము మీకు 600కి ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఇంక ఇలాగే చెప్తారులే, మనం కొన్నాయి తక్కువే కదా అని చెప్పి ఇంకేవి తీసుకుని ఇంటికి వచ్చేసాను అనమాట.
అసలు ఇల్లంతా ఆగమాగమైంది ఈరోజు పనిగట్టుకుని. ఎందుకో తెలుసా? ఇది ఈ గోడ ఇలా చిప్పింగ్ చేయడం వలన అసలు ఎన్ని దుప్పట్లేసామో అయినా కానీ అసలు చూసారా ఎంత భయంకరంగా అయిపోయిందో. ఇంకా మ్యాక్సిమం అయిపోయిందిలేండి. ఈ గోడ మొత్తం పెయింట్ గీకేశారనమాట. పెయింట్ గీకేసి, పెయింట్ గీకితేనే మనకి ఇది ఉంటుందంట, ఏంటది ఏదో అన్నారమ్మా, హోల్డ్ అవుతుందంట గ్రానైట్ అయినా టైల్ అయినా. అందుకని మొత్తం గీకేశారు ఈ గోడని. అమ్మో, ఈ రూమ్ అయితే భయంకరంగా చేసి పెట్టారు వేస్ట్ గళ్ళు. రేపు చెప్తా వాళ్ళ పని. ఇదిగో బాత్రూమ్కి అయితే ఇలా పెట్టారు. ఇటువైపు కూడా పెట్టాలి, మరి ఇటు ఎందుకు పెట్టలేదో అడగాలి రేపు వాళ్ళని. ఈ టైల్స్ అయితే ఇలా పెట్టారనమాట బాత్రూమ్కి. అది ఇది వచ్చేసి Dressing table ఇది. అక్కడ కూడా పెడతారు అలాగా ఒక గ్రానైట్, నాకు తెలిసి ఇదే పెడతారు, టైలే పెడతారు. ఇలాగ కర్వ్ ఎగ్ షేప్, ఓవెల్ షేప్లో వచ్చి బండ పెడతారనమాట. మొత్తం ఈ బీరువాలు అయితే అన్నీ కట్టేశారు. ఇది చూడండి, ఇది సేమ్ ఇదే బండ మనకి అక్కడ మా డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కదా, అక్కడ ఇలా కర్వ్ లాగా వస్తుంది అనమాట. లోపల టైల్ కలర్ చూసారు కదా, ఇలా ఈ కలర్ వచ్చి అది, ఇది వచ్చి ఇది, మొత్తం 3 కలర్స్ అన్నమాట ఇందులో. అది మ్యాటర్. రేపు ఇది ఆర్చ్, ఇది పెట్టాలి, అది పెట్టాలి, అది పెట్టాలి, అక్కడ టైల్స్ వేయాలి, వీటి పక్కన కూడా టైల్స్ పెట్టాలి. ఆ పైదంతా పుట్టి పెట్టాలంట, చూడాలి అది ఎవరు పెడతారు ఏంటి అనేది. వీళ్ళతోనే పెట్టించేస్తా 90%. ఇంకా రేపు అయిపోతే ఇవన్నీ కిందకు పంపించేస్తా. ఇవెందుకు ఈడు ఇలా కోసి పెట్టాడు, ఇవెందుకు మరి ఈ బల్లలు ఎందుకో, ఇంకెక్కడ అంటిస్తాడు చూడాలి. ఇదన్నమాట. ఇవి ఎన్ని, ఇవి ఒక ప్యాకెట్ ఇంకా మిగిలిపోయినాయా, ఇది ఒక ప్యాకెట్ ఇంకా మిగిలిపోయినట్టున్నాయి టైల్స్. ఇదిగో వెనకాల వేశారు కదా అదే టైల్, ఇది మిగిలిపోయినట్టుంది. ఇవి వచ్చేసి ఇక్కడ వేయడానికి ఒక్కొక్క దాంట్లోనూ మూడేసి వస్తాయి అనుకుంటా. ఒక్కొక్క దాంట్లోనూ మూడేసి వస్తాయి, మిగిలిపోయినాయి. ఇంకో ఇది కూడా కట్ చేసి పెట్టాడు. వెనకాల కూడా ఏదో మిగిలినట్టుంది. అచ్చా దీనిది అనుకుంటా, వెనకాల మిగిలింది దీనిది. అదనమాట ఫైనల్గా ఇల్లు పరిస్థితి అయితే ఇలా ఉంది. లుక్ అయితే బాగానే ఉంది. ఇది ఇంకా కడుక్కుని క్లీనింగ్ చేసుకుని పెయింట్లు వేసుకుని అవన్నీ చేసేసరికి మినిమం ఒక 10 రోజులు టైం పడుతుంది. సో దాని తర్వాత మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నా. చాలా చాలా చెత్త చెత్తగా పెట్టేసి వెళ్ళారు ఇవాళ. రేపు వచ్చిన తర్వాత వాళ్ళ పని చెప్తా. సరే అండి, ఇవాళ వీడియో అయితే ఇదే. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్.